Hello everyone, welcome to our channel. నేను మీ PUNE LO TELUGU AMMAYINI. ఈరోజైతే పూరి చేసుకుందామండి. ఫస్ట్ మనకి చపాతీ పిండి అనేది కలిపేసుకుందాం పూరీకి. చపాతీ పిండి రెండు కప్పులు అయితే వేసుకున్నాను నేను. వేసుకున్నాక అందులోకి కొంచెం అయితే సాల్ట్ వేసుకున్నాను. అలాగే అందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకుని బాగా మిక్స్ అయ్యేలాగా ముద్దలా కలుపుకోవాలన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం దాన్ని సాఫ్ట్గా ఒక ముద్దలా వచ్చే వరకు కలుపుకోవాలి. మనం ఎంత మంచిగా ఎక్కువసేపు కలిపితే అంత పఫీగా వస్తాయండి పూరీలు అనేది, పొంగుతూ వస్తాయి. మనం సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి పూరి అనేది. ఓకేనా, మనకి పూరి ముద్ద అనేది రెడీ అయిపోయింది ఉండ. ఇప్పుడు దీన్ని సైడ్ పెట్టేసి మనం పూరీలో కర్రీ చేసుకుందాము. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక అందులో తాలింపు అయితే మనం వేసుకుందాము. ఆ వీడియో స్కిప్ అయింది. తాలింపు వేసుకున్నాక అందులోకి ఉల్లిపాయలు అలానే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తాలింపు అంటే ఏం లేదండి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఆనియన్స్, మిర్చి కొంచెం వేగాక అందులోకి మనం వెల్లుల్లి, అల్లం కొంచెం తురిమి అల్లం కూడా వేసుకున్నాము. అలాగే అందులోకి రెండు మీడియం సైజు బంగాళం దుంపలు అయితే నేను బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకుని అవి ఉడికాక అవి కూడా యాడ్ చేసుకున్నాను ఇందులోకి. అవన్నీ ఒకసారి మిక్స్ అయ్యేలా కలపండి. అదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. నెక్స్ట్ అందులోకి మీ రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకోండి. నెక్స్ట్ అందులోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుని లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పో మరుగు వస్తుంది కదా వాటరు, ఆ బాయిల్ అయ్యే వరకు ఉంచండి. వాటర్ లాగా బాయిల్ అయ్యాక ఇందులో మనము రెండు స్పూన్లు శనగపిండి వేసుకుని ఒక కప్లో అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని లిక్విడ్ లాగా మనం చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చేసుకుని అందులో వేసుకుని తిప్ తిప్పుతూ ఉండాలి. లేదంటే మనకి ఉండలు ఉండల కింద కట్టేస్తుంది అన్నమాట.
సో అదంతా బాగా మిక్స్ అయ్యేలాగా తిప్పుకొని ఒక టూ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి ఉంచామంటే మనకి పూరీలో కర్రీ రెడీ అయిపోతుంది అన్నమాట. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మనం తినేసరికి ఇంకా కొంచెం టైట్ అవుతుంది కర్రీ అనేది. సో లూజ్ మీద ఉన్నప్పుడు దించుకోవడమే బెటరు. నెక్స్ట్ అందులోకి గార్నిష్ కోసం ధనియా కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పూరీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీ చేసుకుందాము. కింద కొంచెం చపాతీ పౌడర్ అది వేసుకుని నెక్స్ట్ ఒక చిన్న ముద్ద తీసుకుని దాన్ని నేను చూపిస్తున్న విధంగా చేయండి. మీరు చిన్న సైజులో కావాలంటే చిన్నగా చేసుకోండి, మీడియం సైజులో కావాలంటే కొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోండి. నార్మల్గా చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అంతే. మనకి ఈ విధంగా రెడీ అయ్యింది. ఇప్పుడు దీన్ని ఆయిల్ ప్యాన్లో వేసుకున్నాను. వేసుకుని ఎప్పుడైనా పూరీ వేసినప్పుడు అలా ఆయిల్ ఇలా పైకంటే మనకు పూరీ అనేది బాగా పొంగుతుంది అనమాట. చూసారా ఎంత బాగా పొంగిందో పూరీ అనేది. నెక్స్ట్ ఇంకా అలానే రిమైనింగ్ అన్నీ వేసేసుకోవాలని. అలా రిమైనింగ్ పూరీలన్నీ అలానే వేసేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.